చంద్ర ఆ, నాయక్, శ్రీనివాస్ గౌడ్ మరియు ఈ బస్సు యొక్క ఓనర్ అయినటువంటి శంకర గారు ఆధ్వర్యంలో మదనపల్లి టౌన్లో విశాలాంధ్ర బుక్ హౌస్, అంటే ఈ బ- ఆ, బస్సులోనే బుక్ హౌస్ అనేది నడపడం జ- మన మదనపల్లి టౌన్కు రావడం జరిగింది. ప్రజలందరూ, మరీ ముఖ్యంగా స్టూడెంట్స్, ఇందులో ఉన్నటువంటి బుక్లో బుక్స్ యొక్క ఆ, జ్ఞానాన్ని, బుక్స్ తీసు బుక్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని పొంది, అంటే ఒక బుక్ అనేది వంద మంది స్నేహితులతో సమానము. ఒక బుక్లో ఉన్న సమాచారము వంద మంది మిత్రులకు తెచ్చినటువంటి జ్ఞానాన్ని అంది అంది- అందిస్తుంది. ఒక మంచి బుక్ వల్ల ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వము మారుతుంది, ఆ వ్యక్తి యొక్క నడవడిక మారుతుంది, ఆ వ్యక్తితో ఉన్నటువంటి సహచరులు కూడా ఆ వ్యక్తి యొక్క ప్రవర్తనతో మారడం జరుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి ఈ యొక్క విశాలాంధ్ర బుక్ హౌస్ని యు- ఉపయోగించుకొని వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని, వాళ్ళ యొక్క జ్ఞానాన్ని, వాళ్ళ యొక్క నెక్స్ట్ ఉన్నటువంటి గోల్స్ని అచీవ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈ ఇటువంటి మంచి అవకాశాన్ని కల్పించినటువంటి మన మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.